నమస్కారం. ఈ వీడియో గురువు బుధుడు కుజుడు ప్రస్తుతానికి వక్రగమనంలో ఉన్నారు. కుంభరాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఫలితాలు. సో కుంభరాశి వారు నిర్ణయాలు, ముఖ్యమైన నిర్ణయాలు దాదాపు 15వ తారీఖు వరకు వాయిదా వేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా వృత్తి ఉద్యోగాల పరంగా మార్పులు చేర్పులు చేయటానికి చాలా చాలా ఆలోచించి చేయాలి, లేదా ప్రాబ్లంలో ల్యాండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సోదరి సోదరులతో విభేదం వచ్చే అవకాశం ఉంది. మీ కమ్యూనికేషన్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. వ్యవహార శైలి అంటే కొద్దిగా కన్ఫ్యూజ్డ్గా వ్యవహారం చేయటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా స్థిరాస్తుల వ్యవహారాలు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి చేసుకోవాలి. ఆర్థిక వ్యవహారాలన్నీ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేకపోతే ఇంకా మిగతా విషయాలు ఎవరికి హామీలు ఉండటం కానీ ఇట్లాంటివి చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.